తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురూజీ. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ప్రతి సమస్యకి సొల్యూషన్స్ అందిస్తూ మనకి చక్కటి ఇన్ఫర్మేషన్ ని కూడా గురూజీ అందిస్తూ ఉన్నారు కదా. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
అయితే గురూజీ, amavasya, మరి ఈ amavasya స్పెషాలిటీ ఏంటి? చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు, వాళ్ళందరికీ ఈ అమావాస్యని ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఈ amavasya ప్రత్యేకంగా ధన amavasya.
ధన amavasya, ఓకే.
ధన amavasya ఎందుకంటే amavasya ఎప్పుడైనా వృషభ రాశిలో జరిగినప్పుడు, ఇది వృషభ రాశిలో జరుగుతున్నటువంటి amavasya జరిగినప్పుడు అది న్యాచురల్ సెకండ్ హౌస్ అంటారు. అంటే మనకి ఎవరి జన్మజాతకంలో అయినా వాళ్ళకి ధనం సరిగ్గా లేదనుకోండి, వాళ్ళకి కారణం ఏమిటి అంటే సెకండ్ హౌస్ పాడవుతుంది. రెండవ అధిపతి పాడవడము, శుక్రుడు పాడవడము, లేకపోతే రెండవ స్థానాన్ని రూల్ చేసే ప్లానెట్ పాడైనా వాళ్ళకి ఫైనాన్షియల్గా గ్రోత్ రాదు. అంటే ఎంతో కష్టపడుతుంటారు, డబ్బులు ఎన్నో కొంచెం సంపాదిస్తారు, పోతుంది, కష్టపడ్డ దానికంత ఫలితం రాదు. అలాంటప్పుడు ఇలా ఎప్పుడైనా వృషభ రాశిలో న్యాచురల్ సెకండ్ హౌస్లో amavasya పడ్డప్పుడు అమ్మవారి ఆరాధన కనుక చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అయితే దానికి ఎట్లా చేయాలి ఏమిటి అనేటువంటి చూసుకుంటే లలిత అమ్మవారి యొక్క పూజ ప్రత్యేకంగా ఆ రోజు మీకు వీలుంది, మీకు స్తోమత ఉంది అంటే ఇంట్లో చక్కగా స్వీట్ చేసే స్తోమత, లేకపోతే దాని పదార్థం చేసే స్తోమత ఉంది అయితే చేది అమ్మవారికి పాయసాన్న ప్రియ అనేటువంటిది ఉంటుంది లలిత సహస్రనామంలో, చిన్న పాయసాన్నం. ఓకే, హైద్రాన్న రసిక అంటే చక్కగా పసుపన్నం, పులిహోర లాంటిది పసుపన్నం. గూడాన్న గూడాన్నం అంటే బెల్లముతో చేసినటువంటి అన్నము. ఓకే, అదేవిధంగా ఇంకొక తీపి పదార్థం ఏదైనా సరే చేయొచ్చు.
ఏదైనా ఒకటి కేసర్ కానీ ఏదైనా.
ఇంకో తీపి ఇంకో తీపి పదార్థం పెసరపప్పుతో చేసినటువంటి పదార్థం. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. పెసరపప్పుతో చేసిన పదార్థం వల్ల బుధుడికి సంబంధించిన దోషం పోతుంది.
ఓకే,
అదేవిధంగా తీపి పదార్థాల వల్ల శుక్ర గురువుల యొక్క బలం పెరుగుతుంది. ఓకే, అండ్ అదేవిధంగా గూడాన్నం వల్ల ఏలినాడు శని శని ప్రభావం వల్ల నేను ఇట్లా అవుతున్నా అంటారు చూసారా, గూడాన్నాన్ని నైవేద్యం పెట్టడం వల్ల శని దోషం తగ్గుతుంది. ఏదైనా గోధుమలతో చేసిన పదార్థం కూడా పెట్టచ్చు, మంచిది, దానివల్ల రవిశక్తి పెరుగుతుంది. అయితే ఇవి ఎందుకు సరే శక్తి ఉంటే ఇలా చేయండి. ఒకవేళ మీకు అంత స్తోమత లేదు, చక్కగా ఏమీ లేదు, ఒక అరటిపండు, ఒక ద్రాక్ష పండు, దానిమ్మకాయ ఒకటి, ఆకు ఒక్క, వీటిని నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది.
ఫ్రూట్స్ తీసుకొచ్చి పెడితే అంటే చాలా మంది వండలేరు, అంత టైం ఉండదు, ఓపిక ఉండదు.
ఫ్రూట్ తీసుకొచ్చి పెట్టండి. లేకపోతే చక్కెర, మనకి మిశ్రీ ఉంటుంది, మిశ్రీ కొంత, ఇవి నైవేద్యంగా పెట్టచ్చు. ఎందుకంటే పంచగ్రహ కూటమి వచ్చిన రోజు amavasya వచ్చింది మనకి.
ఓకే.
అదే రోజు పంచగ్రహ కూటమి ఆరో తారీఖా గురూజీ?
పంచగ్రహ కూటమి amavasya రెండు వచ్చాయి ఆరో ఆరో తేదీ. మనకు ఐదో తేదీ ఆరో తేదీ రెండు రోజులు పంచగ్రహ కూటమి, బట్ ఆరో తేదీ అమావాస్యతో కూడినటువంటి పంచగ్రహ కూటమి. అందుకని ఈ ఐదు పదార్థాలు నైవేద్యంగా పెట్టి మీరు అనుకోవాలి. ఏమని అనుకోవాలంటే, అమ్మ నేను నీకు ఈ తమలపాకు సమర్పిస్తున్నా లేదా పెసరతో సమర్పిస్తున్నాను, నా బుద్ధి సక్ర సక్రమంగా ఉండాలి, నా అప్పులు తీరాలి. పెసలు బుధుడికి సంకేతం. మనం ఏది సమర్పిస్తే దానికి సంబంధించిన ఎనర్జీ మనకు వస్తుంది భగవంతుడి ద్వారా. గోధుమలతో తయారు చేసిన పదార్థం ఏదైనా పెట్టాము, కీర్తి లభిస్తుంది గోధుమలతో తయారు చేసిన పదార్థం వల్ల. లేదు గోధుమలతో తయారు చేసిన పదార్థం అంతా స్తోమతే లేదనుకోండి, కాసేపు ఉదాహరణకి మీరు ఏదైనా దానిమ్మ పండు పెట్టచ్చు, లేకపోతే ఏదైనా సరే పదార్థం, ఒక స్వీట్ తీపి పదార్థం పాయసాన్నం అది కూడా పెట్టచ్చు, అది చంద్రుడికి కూడా పనిచేస్తుంది. ఇలా ఏంటంటే ఒక్కొక్క పదార్థం మీరు నైవేద్యంగా పెట్టి దాన్ని స్వీకరించాలి. అయితే నైవేద్యం కంటే ముందు పంచోపచారాలు లేదా షోడశోపచారాలతోని అరవై నాలుగు ఉపచారాలతో చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఏమిటంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ విశ్వాన్ని మొత్తం నడిపేటువంటి అమ్మవారి యొక్క శక్తి ఈరోజు amavasya వచ్చి పంచమగ్రహ కూటమి ఉన్నందుకు నాకు చాలా, అంటే అది చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా అదృష్టవంతుణ్ణి. మనుష్య జన్మ చాలా దుర్లభం అమ్మ, రాదు. మనుష్య జన్మ ఎత్తి మీరు భగవత్ శక్తిని తెలుసుకోవడం ఓకే, అందులో మీకు తెలుసుకున్న తర్వాత చేయాలనేటువంటి బుద్ధి పుట్టడం, చేసే అవకాశం దొరకడం ఇంకా రేర్, అంత ఈజీగా రాదు అది. నాకు ఎంత అవకాశం వచ్చింది. ఇప్పుడు చూడండి, ఒక అవార్డు తీసుకోవడానికి ఎవరికైనా వస్తే దాన్ని ఎట్లా ఫీల్ అవుతుంది, దానికంటే ఒక వెయ్యి రెట్లు ఎక్కువ ఫీల్ అవ్వాలి అమ్మవారు పూజ చేసేటప్పుడు. అలా కనుక చెయ్యగలిగితే మీకు ఖచ్చితంగా పాస్ట్ లైఫ్లో మీరు ధన సంబంధించిన దోషం ఏదైతే ఉందో మీ జన్మజాతకంలో అది ఖచ్చితంగా తొలగిపోవడం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
సో amavasya
ఇది చెయ్యాలి. వీలైతే అదే రోజు గోశాలకు వెళ్ళి గోవులకి గోధుమ రవ్వ, గోంగూర పదార్థము,
గోధుమ రవ్వ పచ్చి తినిపించాలంటారా?
గోధుమ రవ్వ తినిపించవచ్చు, తింటాయి. బెల్లము బెల్లము గోధుమ రవ్వ కలిపిన పదార్థాలు, గోంగూర, ఇటువంటి పదార్థాలు కనుక తినిపిస్తే అన్ని విధాలా బాగుంటుంది.
అన్ని విధాలా బాగుంటుంది.
అయితే amavasya కానీ పౌర్ణమి కానీ అమ్మవారి చేసేటప్పుడు ప్రాణాయామంతో కనుక మంత్రం చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది.
ఓకే, అంటే సాయంత్రం సమయంలో చేయాలంటారా?
సాయంత్రం సమయంలో చేయొచ్చు, ఉదయం సమయంలో చేయొచ్చు. amavasya రాత్రికి ఉంది కాబట్టి రాత్రి చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది, సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా. అండ్ అట్లాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అమ్మవారి పూజ చేసేటప్పుడు పొరపాటును కూడా మీ ఎమోషన్స్, మీ కోపాలు ఎక్కడ ప్రదర్శించకండి. మీరు నమ్మరు, అక్కడ దేవత వస్తుంది పూజ చేసినప్పుడు. మీరు పక్క వాళ్ళని చిరాకు పడుతున్నో, కోపడుతున్నో, ఇంకోటి ఏదో ఆలోచిస్తున్నో చేస్తే వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
సో మనమే ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం.
చాలామందికి చాలామందికి ఫలితం రాకపోవడానికి కారణం ఇదే, శ్రద్ధ పెట్టకపోవడము, ఇక్కడ చేస్తే ఇంకోటి ఏదో ఆలోచించడము, ఫోన్లు చూసుకోవడము, ఏదో ఫోన్ వస్తుంది ఆపేసాం గబుక్కుని, that is different thing. పూజ చేస్తుంటే ఫోన్ వచ్చింది ఏంటని ఫోన్ చూసుకోవడమో లేకపోతే ఇంకోటి ఏదో ఆలోచనలోకి వెళ్ళడం, మీకు డిస్కనెక్ట్ అయిపోతారు ఆ ఎనర్జీతో. ఎనర్జీతో కంప్లీట్ కనెక్టివిటీ. ఈ అవకాశం మళ్ళీ రాదు, ఈ పంచగ్రహ కూటమిలో వృషభ రాశిలో ఉన్నటువంటి అవకాశం మళ్ళీ రాదు అనేటువంటి భావనతో మీ దారిద్రాన్ని తొలగించుకునేటువంటి అమావాస్య ఇది.
అలాగే గురువుగారు, ఇది అమావాస్య చాలా స్పెషల్ కాబట్టి మరి ఈ రోజు పర్టికులర్గా ఈ మంత్రం చదవాలని ఏమైనా ఉంటుందా ప్రత్యేకంగా?
ఇక్కడ ఇక్కడ ఏంటంటే అమ్మ, ఇక్కడ ఐదు గ్రహాల కలయిక ఉంది కాబట్టి కొన్ని సేవలు చేయొచ్చు, మంత్రము చేయొచ్చు. ఇందాక నేను గోసేవలాగా గోసేవ చేస్తూ, ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ బాగా బాధిస్తున్నాయనుకోండి, మీకు దగ్గరలో హాస్పిటల్స్లో లేకపోతే పేదవాళ్ళు అక్కడిక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి ఏదైనా పళ్ళు పంచుతూ ఆ రోజంతా కూడా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోవాలి. లేదు ఫైనాన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః ఇది చేసుకోవాలి. లేదండి శుక్రుడు కంబస్ట్లో ఉన్నాడు కదా, శుక్రుడు అస్తంగత్వ దోషంలో ఉండగా అమావాస్య వచ్చింది, అందుకని ఎవరైనా సరే సూర్య భగవానుడిని చూస్తూ ఓం మనకి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అని సూర్య భగవాను చూస్తూ చేస్తే కూడా ఆ అమావాస్య నాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది ఉదయం పూట. రాత్రిపూట అయితే ఎట్లాగో మనకి అమావాస్య చంద్రుడు కనబడ్డు, మనసులోనే అమ్మవారిని తలుచుకుంటూ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః చేసుకోవచ్చు. ఇక అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయ నమః ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే అప్పులు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం మీరు గోవుకి గ్రీనరీ ఐటమ్స్ ఏమైనా తినిపిస్తూ, గోంగూర కావచ్చు ఏదైనా తినిపిస్తూ చేస్తే ఇంకెక్కువ ఫలితం వస్తుంది.
అంటే ప్రతిరోజు తినిపిస్తూ ఉండాలా ఏదైనా ఒక పర్టికులర్ డే ఉంటుంది?
మీకు వీలుంది, పక్కనే గోశాల ఉంది, ప్రతిరోజు ఒక ఏముంది ఒక తోటకూర కట్ట తీసుకెళ్ళి గోంగూర కట్ట తీసుకెళ్ళి తినిపించలేరు, ఏముంది రెండు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది మహా అంటే, ఇది చాలా చిన్న విషయం. అలా చేస్తే ఇంకా బాగా ఫలితం వస్తుంది, తొందరగా వస్తుంది.
చాలా చక్కటి విషయ పరిజ్ఞానము అండ్ చక్కటి రెమెడీస్ కూడా అందించారు. Thank you so much Guruji. నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఇదండి మరి అమావాస్య చాలా ప్రత్యేకం. ముఖ్యంగా ధన అమావాస్య అంట. ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే ధనం కావాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ, అంటే ఎవరికి వద్దు చెప్పండి. సో ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైన అమావాస్య. మరి ఈ అమావాస్యని ఏ విధంగా జరుపుకోవాలి, ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి గురూజీ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. మరి అలాగే ప్రత్యేకంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.